చూడండి ఫ్రెండ్స్, ఇంకా చల్లారినాయి ఇవి. ఇంకా చల్లారినాయి కదండి. ఇప్పుడు కొద్దిగా స్పూన్తో అయితే ఇలా అనుకుందామండి. ఈజీగా మనకు ఊడొచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఊడొస్తుంది. ఇలా కొద్దిగా మనం చాక్తో ఇలా అనుకుంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఏం కొబ్బరి చిప్పలు పట్టుకున్నావు?
చిప్పతో ఒక వెరైటీ చేద్దామని.
చిప్పతో వెరైటీనా, చిప్పలో నా వెరైటీ చేస్తా?
చిప్పలో చిప్పతో కాదు మరి, చిప్పతో చిప్పలో వెరైటీ.
చిప్పలో వేసి అదే మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వరకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మినపప్పు అయితే నానపెట్టుకున్నానండి. ఒక ఫైవ్ అవర్స్ అయితే అయ్యింది. ఇక్కడ గ్లాస్న్నర అయితే మినపప్పు అయితే నానపెట్టుకున్నానండి. అలాగే రవ్వ కూడా గ్లాస్న్నర మినపప్పు అయితే రవ్వ మూడు గ్లాసులు అయితే తీసుకున్నానండి. రవ్వ కూడా ఇంకా సేమ్ ఐదు గంటలు అయితే అయ్యిందండి. ముందుగా అయితే మిక్సీ జార్లో మినపప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. వా చూడండి, మినపప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకొని ఆ గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. ఒక వాయి అయితే మిక్సీకి అయితే వేసుకున్నాను, ఇంకొక వాయి అయితే అవుతుందండి. ఇంకా వీటిని కూడా రుబ్బేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అన్నం అయితే వేసుకుంటున్నానండి. అన్నం వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. కొద్దిగా వాటర్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మిక్సీకి అయితే వేసుకున్నాం కదా, ఇంకా ఇది కూడా ఇదే గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. చూడండి, రవ్వ అప్పుడే నానబెట్టుకునేటప్పుడు ఒక త్రీ టైమ్స్ అయితే కడిగేసి నానబెట్టుకో నానబెట్టేసుకున్నాను. మళ్ళీ ఇంకా ఇప్పుడు ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకుంటానండి. చూడండి, రవ్వ అయితే కడుక్కున్న తర్వాత అయితే బాగా వాటర్ అనేది ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేయాలండి. మనకు వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా బాగా పొడి పొడిగా ఉండాలి రవ్వ అయితే మనకు.
వాటర్ లేకుండా బాగా గట్టిగా ప్రెస్ చేసేసుకోవాలండి. మనం ఉద్దిబేల మిశ్రమం ఉంది కదండి, అందులోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలా అంతా రవ్వ పిండేసుకున్న తర్వాత మనము ఒక గెరిటతో అయితే బాగా కలిపేసుకోవాలండి. బాగా ఎక్కడ రవ్వ లేకుండా ఇంకా మినపప్పు రవ్వ బాగా చక్కగా కలిసిపోవాలి. ఇందులో కొంతమంది అయితే నైట్ అయితే ఉప్పు వేసుకుంటారండి, నేనైతే వేసుకోవడం లేదు, మార్నింగే వేసేస్తానండి. కొంతమంది అయితే నైటే వేసేసుకొని పెట్టేసుకుంటారు. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక మనము ఇది ఓవర్ నైట్ అయితే ఇంకా అలానే వదిలేసుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకొని అలానే వదిలేసుకోవాలండి నైట్ అంతా. చూడండి ఫ్రెండ్స్, పిండి ఎంత పొంగిందో. ఇలా రవ్వ కలపడం వల్ల చాలా పొంగ పొంగుతుంది మనకు. ఇలా కలిపేసుకున్న తర్వాత సోడా పొడి ఉప్పు అయితే వేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే నేను కొద్దిగా గిన్నెలకైతే తీసుకుంటున్నానండి, పిండి ఎక్కువైతుందనేసి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే వంట సోడా కూడా కొద్దిగా. మనకు సోడా పొడి తక్కువైనా పడుతుందండి, దోశలో కాకుండా దీంట్లో కొద్దిగా వేసుకుంటే చాలు. ఇదంతా బాగా కలిపేసుకొని పెట్టేసుకోవాలండి మూత. ముందుగా అయితే చట్నీకి అయితే మిక్సీ జార్ తీసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ముందుగానే వేయించి పెట్టుకున్నాను పల్లీలు. ఇక్కడ అందులోకి కొద్దిగా పప్పులు అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే ఫస్ట్ గ్రైండ్ చేసుకుందామండి ఇవి రెండు. ఇందులోకి అయితే కారం అయితే వేసుకుంటున్నానండి. కారం చట్నీ చేస్తున్న ఈరోజు. రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిక్సీకి పట్టుకున్న తర్వాత అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా చట్నీలోకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, నేను చిప్పలో అయితే ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఈ చిప్పలు అయితే బాగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాటర్లో నానబెట్టుకోవాలండి. మనకు ఏమన్నా డస్ట్ ఉన్నా పోతుందనమాట. వెంటనే కడుక్కొని చేస్తే బాగుండదు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాటర్లో వేసి నానబెట్టేసుకోండి ముందుగానే. ఇంకా వాటర్ అనేది తీసేస్తున్నానండి. చిప్పలు అయితే ఇప్పుడు బాగా నీట్గా తుడుచుకున్నానండి. మనము ఈ చిప్పలోకి కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి చిప్పకి. చూడండి, ఇంకా ఇడ్లీ పిండి అయితే బాగా కలిపేసి వేసేసుకుంటున్నాను. ఇది ఒక హాఫ్ దగ్గర హాఫ్ వరకు అయితే పెట్టుకుందామండి, ఎందుకంటే మనకు పైకి ఉబ్బుతుంది కాబట్టి. ఇంకా ఇలా హాఫ్ వరకు అయితే నింపేసుకున్నానండి. ఇంకా ముందుగానే వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. వాటర్ కూడా మరుగుతుంది మనకు. ఈ చిప్పలు అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని మనము ఒక మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి, మళ్ళీ అతుక్కుంటుంది అనేసి నేను లో ఫ్లేమ్లోనే ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే చెక్ చేసుకుందామండి ఒకసారి. చూడండి, చాకు అయితే బాగా ఈజీగా ఏమి పిండి అంటుకోకుండా ఉడికిందండి. ఇంకా ఒక పదహైదు నిమిషాలు అయితే నాకు టైం పట్టింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత అయితే తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చల్లారినాయి ఇవి. ఇంకా చల్లారినాయి కదండి. ఇప్పుడు కొద్దిగా స్పూన్తో అయితే ఇలా అనుకుందామండి. ఈజీగా మనకు ఊడొచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఊడొస్తుంది. ఇలా కొద్దిగా మనం చాక్తో ఇలా అనుకుంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చిప్పలో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మీకు టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తానండి. ఇలా పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చండి. మీకు చూపిస్తాను ఎంత బాగా ఉడికిందో, మీకు కూడా తెలుస్తుంది కదా. చూడండి, ఎక్కడ పిండి లేకుండా ఉడికింది. చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇడ్లీల కంటే సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.